వీరు ఇచ్చిన అమలు కాని హామీలు ఏవైతే ఉన్నాయో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి అమలు కాని హామీలను నెరవేర్చక వాటిని నిలదీసినందుకు నిలదీసిన వాళ్ళను ఈ విధంగా అరెస్ట్ చేయాలి, లోపల పెట్టాలి. ఏదో అక్రమాలు చేసినట్టు, ఏదో దుర్వినియోగం చేసినట్టు, ఎవరినో కొట్టినట్టుగా మరి చిత్రీకరించి ఈరోజు కేసులు పెట్టడం అనేది అన్యాయం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రజలే వ్యతిరేకించే విధంగా తయారవుతూ ఉంది. ఈరోజు ప్రజలు పెద్ద ఎత్తున తిరగబడే రోజు వస్తూ ఉంది. ఇప్పటికే ప్రభుత్వం అధికారంలో ఎమ్మెల్యేలు ఊళ్ళలోకి పోయినప్పుడు నిలదీస్తూ ఉన్నారు, ఎదుర్కొంటూ ఉన్నారు. పాత రోజులు ఏదైతే ఉన్నాయో గత ప్రభుత్వం పది సంవత్సరాల కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా నిలదీసిందో ఇప్పుడు కూడా నిలదీస్తూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా చేసుకోవాలని ఆలోచన చేయకుండా అరెస్ట్ చేయడం, మరి అక్రమ కేసులు పెట్టడం, రాత్రి రాత్రి ఏదో దొంగతనం చేసినట్టుగా కేసులు పెట్టడం, ఇది దుర్మార్గమైనటువంటి చర్య. నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇలాంటి పరిపాలనను ఇలాంటిది పక్కకు పెట్టి, ద కక్షపూరిత పరిపాలన పక్కకు పెట్టి ప్రజలపైన మరి ఏ విధంగా చేయాలి, నువ్వు ఇచ్చిన హామీలను ఏ విధంగా చేయాలని ఆలోచన పెట్టమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అంటే వారు కూడా ఏదో పనిచేయాలని తపనతోటి ఉన్నటువంటి వారిని ఈ విధంగా తీసుకొచ్చి లోపల పెట్టడం అనేది నిజంగా ఒక దుర్మార్గమైనటువంటి పని. నిజ దీన్ని ఎదుర్కోవడానికి మరి పెద్ద ఎత్తున రేపు తరలి వస్తారు. ఇప్పుడు కనుక ఈ అరెస్టును బంద్ చేసి మరి పంపవలసిందిగా పోలీసు వారిని కూడా కోరుతా ఉన్నాం. మరి సిపి గారు కూడా మేము మాట్లాడుతూ ఉంటే పోలీస్ శాఖ వాళ్ళు కూడా మాదేముందండి, ఆదేశాలు అట్టున్నాయి. ఈ ఆదేశాలు ఏందో మరి ప్రజలు గమనిస్తారు. రేపు పొద్దున మీకు కూడా ఇదే పరిస్థితి రాబోతుంది.